నాగజనసాగర్ పైలాన్ శ్రీ సాయిబాబా మందిరం ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన శ్రీ సాయి నివాసును పూజా హోమం మొదలగ కార్యక్రమాలతో శ్రీ సాయిబాబా మందిరం వ్యవస్థాపకులు ఎస్వీఎస్ఎస్ఎస్ ప్రసాద్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఆదివారం ఉదయం ఐదు గంటలకు ఓంకారం సుప్రభాత మహానగర సాయి నామ సంకీర్తన నిర్వహించారు తదనంతరం శతలింగార్చన అభిషేకం చండీ హోమం స్వామివారికి మంగళహారతి ఘనంగా నిర్వహించారు మధ్యాహ్నం మహా గొప్ప అన్న సమరాధన కార్యక్రమం జరిగింది శ్రీ సాయి మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ జెడ్పీడిసి వైస్ చైర్మన్ కర్ణాటి లింగారెడ్డి నందికొండ మున్సిపల్ చైర్పర్సన్ కొండ అన్నపూర్ణ జెన్కు సూపర్ డెంట్ ఇంజనీర్ రఘురామ్కు ఆలయ నిర్వాహకులు సాల్వోతో ఘనంగా సన్మానించారు తదనంతరం వేద పండితులు వేద మంత్రోచనతో ఆశీర్వాదాలు అందజేశారు ఈ కార్యక్రమం రాళి అర్చకులు పోచంబోట్ల శంకర్ శర్మ సతీష్ పగడాల నాగరాజు శ్రీను టీచర్ జంగయ్య సీనియర్ జర్నలిస్ట్ సిహెచ్ సాయికృష్ణ అరుణ ఉపాధ్యాయురాలు అశేష భక్త జనవాలి హాజరయ్యారు एस वन मोर थैंक यू सर अटल सर अटल ओके सर सर मिचो सर राइट सर इच्छो सर चिंडो या ओके ओके सर अटी सर वन मोर थैंक यू సార్ నువ్వు పక్క కొద్దినా కొద్దిగా వెళ్తే అందరూ అందరూ వస్తారు సార్ ఓకే